హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియోలో అయితే వెజిటబుల్ బిర్యానీ చేశానండి. వెజిటబుల్ బిర్యానీ కాంబినేషన్లో గుత్తి వంకాయ కూర చేశాను. ఈ బిర్యానీ చేయడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగా అయిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నానండి. చెక్క, లవంగం, షాజీరా, అనాస పువ్వు, జాజి పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు అన్నీ వేసి కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నానండి. దీనిలోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్లో గుత్తి వంకాయ కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. దీని కాంబినేషన్లో గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను. దీనిలో వెజిటేబుల్ వచ్చి నేను క్యారెట్, ఆలుగడ్డ, టమోటో అయితే తీసుకున్నానండి. బీన్స్ ఉంటే బీన్స్ కూడా తీసుకోవచ్చు, నా దగ్గర లేకైతే నేను వేయలేదు. బీన్స్ కూడా వేసుకుంటారు. క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక మీడియం సైజ్ టమాటా కూడా వేసుకున్నాను నేను. ఈ వెజిటేబుల్ బిర్యానీ అనేది మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి మగ్గించుకొని దీనిలోకి ఒక మీడియం సైజ్ టమాటా కూడా వేసుకున్నానండి. ఈ వెజిటేబుల్ బిర్యానీలో కొంతమంది పెరుగు వేసి కూడా చేస్తారండి. నేనైతే పెరుగు అయితే వేయలేదు, పెరుగు కూడా వేసుకుంటారు. నేను పెరుగు అనేది వేయకుండా వెజిటేబుల్సే ఫ్రై చేసుకొని దీనిలో మసాలాలన్నీ వేసి అయితే చేశానండి. దీనిలోకి ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్నానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. పెరిగేసి చేసే లెక్క అయితే ఇది రైస్ అనేది ఉడికించి మనం దమ్ అయితే వేసుకోవాలండి. పెరిగేసినప్పుడు కొద్దిగా కారం కూడా వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. నేను అలాగైతే చేయలేదు. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకొని ఒక స్పూన్ వెజిటేబుల్ బిర్యానీ మసాలా అయితే తీసుకున్నానండి. బిర్యానీ మసాలా కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలోకి కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని నేను తీసుకున్న రైస్ని బట్టి వాటర్ అయితే తీసుకున్నానండి. నేను బాస్మతి బియ్యంతో ఈ బిర్యానీ అనేది చేశాను. బియ్యం అనేది పాత బియ్యం తీసుకున్నానండి. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసి అయితే ఈ బిర్యానీ చేశానండి. పాత బియ్యం కాబట్టి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. పలుకు లేకుండా పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే మంచిగా వచ్చిందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ తీసుకున్న తర్వాత నేను రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. మనం వెజిటేబుల్స్లో కూడా వేసుకోవచ్చు, నేనైతే ఎసరులోనే వేసుకున్నాను. సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోయిందన్న తర్వాత శుభ్రంగా కడిగిన రైస్ అయితే వేసుకున్నానండి. వేసి ఉడికించుకొని తీసుకుంటే బిర్యానీ అనేది మనకి ఇలా రెడీ అవుతుందండి. బిర్యానీ చాలా రుచిగా వచ్చింది, పొడి పొడిలాడుతూ. దీని కాంబినేషన్లో అయితే గుత్తి వంకాయ కర్రీ చేశానండి. ఇది ప్రాసెస్ అంతా చూపించలేదండి, వీడియో అనేది లెంత్ అవుతుందని. ఈ గుత్తి వంకాయ కూర వీడియో మరొక రోజు అప్లోడ్ చేస్తాను. ఈ వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్లో గుత్తి వంకాయ కూర అనేది చేశాను. ఈ రెండింటి కాంబినేషన్తో చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.